నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ సామాన్లు తీసుకుంటారో భద్రంగా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటి దగ్గర కూడా తూకం వేసి అలాగానే ఇస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. అలాగే ప్యాకింగ్ ఉచితం. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు ఈరోజు అర్ధరాత్రి నుంచి జజీరా ఎయిర్వేస్ బంపర్ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. జూన్ ఇరవై ఏడు ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఈ యొక్క ఆఫర్ అమల్లోకి రానుంది. కువైట్లోని ప్రముఖ విమానయాన సంస్థ జజీరా ఎయిర్వేస్ బిగ్ సేల్ ప్రచారాన్ని ప్రారంభించినట్లు ప్రకటించింది. దీని ద్వారా ప్రయాణికులు కేవలం పద్నాలుగు దినార్ల నుంచి ప్రారంభమయ్యే వన్ వే ఛార్జీలు ఏవైతే ఉన్నాయో లక్ష సీట్ల వరకు బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. కువైట్లోని ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో లక్ష సీట్ల వరకు అయితే ఈ యొక్క ఆఫర్ని అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సేలు జూలై ఇరవై ఏడు ఆదివారం అర్ధరాత్రి నుంచి అందుబాటులోకి వస్తూ ఉందని చెప్పేసి జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ యొక్క ఆఫర్ కొనసాగుతూ ఉంది. అలాగే మీరు టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు మీరైతే టికెట్లు బుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ ప్రయాణానికి రాయితీ ఛార్జీలు వర్తిస్తాయన్నమాట. అంటే పద్నాలుగు దినార్ల నుంచి టికెట్లు మొదలవుతాయన్నమాట. ఒకవేళ మీరు బుక్ చేసుకునే టికెట్ ఇరవై దినార్లు ఉండొచ్చు, ఇరవై ఐదు దినార్లు ఉండొచ్చు, ముప్పై దినార్లు ఉండొచ్చు. అది మీరు బుక్ చేసుకునే టయానికి ఆఫర్ను బట్టి ఉంటుంది. అంటే టికెట్లు మాత్రం పద్నాలుగు దినార్ల నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పి జజీరా ఎయిర్వేస్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క సేల్ గురించి Jazeera Airways chief commercial officer Paul Carroll గారు మాట్లాడుతూ, కొత్త గమ్యస్థానాలకు ప్రయాణాన్ని సులభతరం చేయడం మరియు వేసవికాలం సెలవులు ముగిసేలోపు మా కస్టమర్లకు ఈ అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. ఈ యొక్క ప్రత్యేకమైన ఆఫర్ను ప్రారంభించడానికి మేము చాలా ఉత్సాహంగా ఉన్నామని చెప్పి ఆయన తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే లక్ష విమాన సీట్లను మేము అందుబాటులోకి తెస్తూ ఉన్నాము. కాబట్టి లక్ష సీట్లు ఉంటాయి కాబట్టి అలాగే కువైట్ నుంచి ఇండియా కానీ లేకపోతే ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో అన్ని దేశాలకు అందుబాటులో ఉన్నాయి. ఆసియా మరియు యూరప్లోని గమ్యస్థానాలకు, మిడిల్ ఈస్ట్ అంటే కానీ సౌదీ అరేబియా కానీ యూఏఈ కానీ ఆయా దేశాలకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఎవరైనా కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళేవారు ఈరోజు అర్ధరాత్రి నుంచి మనం చూసుకుంటే ఈ యొక్క సేల్ అందుబాటులోకి రానుంది. మీరు ట్రావెల్ ఏజెన్సీలను కానీ లేకపోతే జజీరా ఎయిర్వేస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే టికెట్లు బుక్ చేసుకోవచ్చు. పద్నాలుగు దినార్ల నుంచి టికెట్లు స్టార్ట్ అవుతాయని చెప్పి జజీరా ఎయిర్వేస్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.